ఓం శాంతి. ఏప్రిల్ రెండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, ఈ పాత పతిత ప్రపంచముపై మీకు అనంతమైన వైరాగ్యము కలగాలి. ఎందుకంటే మీరు పావనంగా అవ్వాలి. మీ ఎక్కే కళ ద్వారా అందరి మేలు జరుగుతుంది. ప్రశ్న: ఆత్మ తనకు తానే శత్రువు, తనకు తానే మిత్రుడని అంటారు. సత్యమైన మిత్రత ఏది? జవాబు: ఒక్క తండ్రి శ్రీమతానుసారము సదా నడుచుకుంటూ ఉండడమే సత్యమైన మిత్రత. ఒక్క తండ్రినే స్మృతి చేసి పావనంగా అవ్వడం, తండ్రి నుండి పూర్తి వారసత్వాన్ని తీసుకోవడమే సత్యమైన మిత్రత. ఈ స్నేహాన్ని చేసే యుక్తిని తండ్రే తెలిపిస్తారు. సంగమయుగములో మాత్రమే ఆత్మ తనకు తాను మిత్రునిగా అవుతుంది. పాట: నిద్రించి నీవు రాత్రిని పోగొట్టుకున్నావు. ఓం శాంతి. నిజానికి ఈ పాట భక్తి మార్గానికి చెందినది. పూర్తి ప్రపంచంలో ఏ పాటలు పాడతారో, శాస్త్రాలు చదువుతారో, తీర్థయాత్రలు చేస్తారో అవన్నీ భక్తి మార్గానికి చెందినవి. జ్ఞాన మార్గమని దేనినంటారో, భక్తి మార్గమని దేనినంటారో పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. వేదాలు, శాస్త్రాలు, ఉపనిషత్తులు మొదలైనవన్నీ భక్తి మార్గములోనివి. అర్ధకల్పము భక్తి, తర్వాత అర్ధకల్పము జ్ఞాన ప్రాలబ్ధము నడుస్తుంది. భక్తి చేస్తూ చేస్తూ కిందకు దిగాల్సిందే. ఎనభై నాలుగు పునర్జన్మలను తీసుకుంటూ కిందికి వస్తారు. తరువాత ఒక్క జన్మలో ఎక్కే కళ అవుతుంది. దీనిని జ్ఞాన మార్గమని అంటారు. జ్ఞానానికి ఒక్క సెకండులోనే జీవన్ముక్తి అని మహిమ ఉంది. రావణ రాజ్యము ద్వాపరము నుండి నడుస్తుంది. అది సమాప్తమై మళ్ళీ రామరాజ్యము స్థాపన అవుతుంది. డ్రామాలో మీ ఎనభై నాలుగు జన్మలు పూర్తయినప్పుడు ఎక్కే కళ ద్వారా అందరికీ మేలు జరుగుతుంది కదా. శాస్త్రాలలో ఈ పదాలు అక్కడక్కడా ఉన్నాయి.
ఎక్కే కళ ద్వారా అందరికీ మేలు జరుగుతుంది. అందరికీ సద్గతినిచ్చేవారు ఒక్క తండ్రి మాత్రమే కదా. సన్యాసులు ఉదాసీనులైతే అనేక రకాల వారున్నారు. అనేక మత మతాంతరాలున్నాయి. ఇప్పుడు కల్పము ఆయువు లక్షల సంవత్సరాలని శాస్త్రాలలో రాసి ఉన్నారు. పదివేల సంవత్సరాలని శంకరాచార్యుని మతము వెలువడింది. ఎంత వ్యత్యాసమైపోతుంది! ఇన్ని వేలని ఇంకొకరు చెప్తారు. కలియుగములో అనేక మనుషులు, అనేక మతాలు, అనేక ధర్మాలున్నాయి. సత్యయుగంలో ఒకే మతముంటుంది. ఈ తండ్రి కూర్చొని పిల్లలైన మీకు సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞానము వినిపిస్తున్నారు. ఇది వినిపించేందుకు కూడా ఎంత సమయము పడుతుంది? వినిపిస్తూనే ఉంటారు. ముందే ఇదంతా ఎందుకు వినిపించలేదని అడగలేరు. స్కూల్లో చదువు నెంబరు వారుగా ఉంటుంది. చిన్న పిల్లల అవయవాలు చిన్నవిగా ఉంటాయి కనుక కొద్దిగానే నేర్పిస్తారు. తరువాత పెద్దవారిగా అవుతూ అవుతూ బుద్ధికి వేయబడిన తాళము తెరుచుకుంటూ ఉంటుంది. చదువును ధారణ చేస్తూ ఉంటారు. చిన్న పిల్లల బుద్ధిలో ఏది ధారణ జరగదు. పెద్దవారైన తర్వాత బ్యారిస్టర్లు, జడ్జి మొదలైన వారిగా అవుతారు. ఇందులో కూడా అలాగే ఉంటుంది. కొందరి బుద్ధిలో ధారణ బాగా అవుతుంది. తండ్రి చెప్తున్నారు, నేను పతితుల నుండి పావనంగా చేసేందుకు వచ్చాను. అందువలన ఈ పతిత ప్రపంచముపై వైరాగ్యము కలగాలి. ఆత్మ పావనంగా అయితే పతిత ప్రపంచములో ఉండలేదు. పతిత ప్రపంచంలో ఆత్మ కూడా పతితమే, మనుషులు కూడా పతితంగానే ఉంటారు. పావన ప్రపంచంలో మనుషులు కూడా పావనమే. పతిత ప్రపంచంలో మనుషులు కూడా పతితులుగానే ఉంటారు. ఇది రావణ రాజ్యము. యథా రాజారాణి తథా ప్రజ. ఈ జ్ఞానమంతా బుద్ధి ద్వారా అర్థం చేసుకునేది. ఈ సమయంలో అందరికీ తండ్రితో విపరీత బుద్ధి ఉంది. పిల్లలైన మీరు తండ్రిని స్మృతి చేస్తారు. మీ ఆంతరికములో తండ్రి పట్ల ప్రేమ ఉంది. ఆత్మలో తండ్రి పట్ల చాలా ప్రేమ ఉంది, గౌరవముంది. ఎందుకంటే మీరు తండ్రిని తెలుసుకున్నారు.
ఇక్కడ మీరు సన్ముఖములో ఉన్నారు. శివబాబా ద్వారా వింటున్నారు. వారు మానవ సృష్టికి బీజరూపులు, జ్ఞానసాగరులు, ప్రేమసాగరులు, ఆనందసాగరులు. గీతా జ్ఞానదాత పరమపిత త్రిమూర్తి శివ పరమాత్మ ఉవాచ. త్రిమూర్తి అనే పదము తప్పకుండా రాయాలి. ఎందుకంటే త్రిమూర్తులకు గాయనముంది కదా. బ్రహ్మ ద్వారా స్థాపన కనుక తప్పకుండా బ్రహ్మ ద్వారానే జ్ఞానాన్ని వినిపిస్తారు. కృష్ణుడు ఎప్పుడూ కూడా శివ భగవానువాచ అని చెప్పరు. ప్రేరణ ద్వారా ఏమీ జరగదు. కృష్ణుని తనువులో శివబాబా ప్రవేశం కూడా జరగదు. శివబాబా పరాయి దేశంలో వస్తారు. సత్యయుగము కృష్ణుడి దేశము కదా. కనుక ఇరువురి మహిమలు వేరువేరుగా ఉన్నాయి. ఇదే ముఖ్యమైన విషయము. సత్యయుగములో గీతను ఎవ్వరూ చదవరు. భక్తి మార్గములో అయితే జన్మ జన్మాంతరాలు చదువుతూ ఉంటారు. జ్ఞాన మార్గములో అలా చదవరు. భక్తి మార్గములో జ్ఞాన విషయాలు ఉండవు. ఇప్పుడు రచయిత అయిన తండ్రే వారి రచనల ఆది మధ్యాంతాల జ్ఞానాన్నిస్తారు. మనుషులు రచయితలుగా అవ్వలేరు. నేను రచయితనని మనుషులు చెప్పలేరు. తండ్రి స్వయంగా చెప్తున్నారు, నేను మానవ సృష్టికి బీజరూపుడను, నేను జ్ఞానసాగరుడను, ప్రేమసాగరుడను, సర్వుల సద్గతిదాతను. కృష్ణుడి మహిమ భిన్నమైనది. ఈ విధంగా ఇరువురికి, శివునికి కృష్ణుడికి గల పూర్తి వ్యత్యాసము రాయాలి. గీతాజ్ఞానదాత శ్రీకృష్ణుడు కాదని చదివిన వెంటనే మనుషులు అర్థం చేసుకొని ఈ మాటను అంగీకరిస్తే మీరు విజయులుగా అవుతారు. మనుషులు కృష్ణుడి కొరకు ఎంతగానో తపిస్తారు. మేము శివుని వద్దకు చేరుకోవాలని శివుని భక్తులు ప్రాణత్యాగానికి కూడా వెనుకాడరు. అలాగే వారు కృష్ణుడి వద్దకు చేరుకోవాలని అనుకుంటారు. కానీ కృష్ణుడి వద్దకు చేరుకోలేరు.
అయితే అయితే కృష్ణుడి వద్ద బలి అయ్యే మాట ఉండదు. దేవీలకు బలి అవుతారు. దేవతలపై ఎప్పుడూ ఎవ్వరూ బలి అవ్వరు. మీరందరూ దేవీలు కదా. మీరు శివబాబా వారిగా అయ్యారు కనుక శివబాబాకు కూడా బలి అవుతారు. శాస్త్రాలలో హింసాత్మక మాటలను రాసేశారు. మీరు శివబాబా పిల్లలు. తనువు, మనసు, ధనాలను బలి చేస్తారు. ఇక వేరే ఏ మాట లేదు. అందువలన శివునికి దేవీలకు బలి ఇస్తారు. ఇప్పుడు ప్రభుత్వము వారు శివకాశీలో కాశీలో ఉన్న కత్తుల బావిలో బలి ఇవ్వడం రద్దు చేశారు. ఇప్పుడు ఆ కత్తులు కూడా లేవు. భక్తి మార్గములో ఏదైతే జీవఘాతము చేసుకుంటారో అది తమపై తామే శత్రుత్వము కలిగించుకునే ఒక ప్రక్రియ. తమకు తాము మిత్రులుగా అయ్యేందుకు తండ్రి ఒకే ఉపాయ ఉపాయాన్ని తెలుపుతున్నారు. పావనంగా అయ్యి తండ్రి నుండి పూర్తి వారసత్వాన్ని తీసుకోండి. ఒక్క తండ్రి శ్రీమతానుసారము నడుస్తూ ఉండడమే మిత్రత. భక్తి మార్గములో జీవాత్మయే తమ శత్రువు. మళ్ళీ తండ్రి వచ్చి జ్ఞానమునిచ్చినప్పుడు జీవాత్మయే మీకు మిత్రునిగా అవుతాడు. ఆత్మ పవిత్రమై తండ్రి ద్వారా వారసత్వము తీసుకుంటుంది. సంగమయుగములో ప్రతి ఆత్మను తండ్రి వచ్చి మిత్రునిగా తయారు చేస్తారు. ఆత్మ తనకు తాను మిత్రునిగా అవుతుంది. మేము తండ్రి శ్రీమతానుసారమే నడుస్తామని శ్రీమతము దొరికినప్పుడు భావిస్తుంది. అర్ధకల్పము తమ మతానుసారము నడుచుకున్నారు. ఇప్పుడు శ్రీమతానుసారము సద్గతిని పొందాలి. ఇందులో తమ మతానుసారము నడుచుకోరాదు. తండ్రి కేవలం తమ మతమునిస్తారు. మీరిప్పుడు దేవతలుగా అయ్యేందుకు వచ్చారు కదా. ఇక్కడ మంచి కర్మలు చేస్తే మరో జన్మలో కూడా అమరలోకంలో మంచి ఫలము లభిస్తుంది. ఇది మృత్యులోకము. పిల్లలైన మీకు మాత్రమే ఈ రహస్యము నెంబరు వారుగా తెలుసు.
కొందరి బుద్ధిలో బాగా ధారణ అవుతుంది. కొంతమంది ధారణ చేయకపోతే టీచర్ ఏం చేయగలడు? టీచర్ ద్వారా కృప లేక ఆశీర్వాదాన్ని వేడుకుంటారా? టీచరు చదివించి తన ఇంటికి వెళ్ళిపోతాడు. స్కూల్లో మొదట భగవంతుణ్ణి ప్రార్థిస్తారు. ఓ భగవంతుడా, మమ్మల్ని పాస్ చేయిస్తే మేము నైవేద్యం చేయిస్తాము, ఆశీర్వదించండి అని టీచర్ను ఎప్పుడూ అడగరు. ఈ సమయంలో పరమాత్మ మనకు తండ్రే కాక టీచర్ కూడా అయినారు. తండ్రి ఆశీర్వాదము మనపై ఉండనే ఉంది. పిల్లలు వచ్చినప్పుడు వారికి ధనమునివ్వాలని తండ్రి కోరుకుంటారు. ఇది ఆశీర్వాదమే కదా. ఇది కూడా ఒక నియమము. తండ్రి ద్వారా పిల్లలకు వారసత్వము లభిస్తుంది. ఇప్పుడు తమో ప్రధానంగా అవుతూ ఉంటారు. తండ్రిలాగానే పిల్లలు రోజురోజుకు ప్రతి వస్తువు తమో ప్రధానమవుతూ ఉంటుంది. పంచతత్వాలు కూడా తమో ప్రధానమవుతూ ఉంటాయి. ఇది దుఃఖధామము. ఇంకా నలభై వేల సంవత్సరాల ఆయువు ఉంటే ఏ గతి పడుతుంది? మానవుల బుద్ధి పూర్తి తమో ప్రధానమైపోయింది. ఇప్పుడు పిల్లలైన మీ బుద్ధిని తండ్రి జతలో యోగము ఉంచినందున వెలుగు వచ్చేసింది. తండ్రి చెప్తున్నారు, ఎంతగా తండ్రి స్మృతిలో ఉంటారో అంత లైట్ ఎక్కువ అవుతూ ఉంటుంది. స్మృతి ద్వారా ఆత్మ పవిత్రంగా అవుతుంది. లైట్ ఎక్కువ అవుతూ ఉంటుంది. స్మృతే చేయకుంటే ప్రకాశము లభించదు. స్మృతి ద్వారా లైట్ వృద్ధి చెందుతుంది. స్మృతి చేయకుండా ఏదైనా వికర్మ చేసినట్లయితే ప్రకాశము తగ్గిపోతుంది. మీరు సతోప్రధానంగా అయ్యేందుకు పురుషార్థము చేస్తారు. ఇవన్నీ బాగా అర్థం చేసుకునే విషయాలు. స్మృతి ద్వారానే మీ ఆత్మ పవిత్రంగా అవుతూ ఉంటుంది. ఈ రచయిత రచనల జ్ఞానాన్ని శ్రీకృష్ణుడు ఇవ్వలేదని మీరు రాయవచ్చు. వారిది ప్రాలబ్ధము. ఎనభై నాలుగవ జన్ చివరి జన్మలో కృష్ణుడి ఆత్మ మళ్ళీ జ్ఞానము తీసుకుంటూ ఉందని, మళ్ళీ ఫస్ట్ నెంబరులో వస్తుందని కూడా రాయాలి. సత్యయుగ ఆరంభములో జనాభా తొమ్మిది లక్షలు మాత్రమే ఉంటుంది. తరువాత వృద్ధి జరుగుతుంది కదా. దాసదాసీలు కూడా చాలామంది ఉంటారు కదా.
వారు కూడా పూర్తి ఎనభై నాలుగు జన్మలను తీసుకుంటారు. ఎనభై నాలుగు జన్మలనే లెక్కిస్తారు. ఎవరు పరీక్షలో బాగా పాస్ అవుతారో వారే మొదట వస్తారు. ఎంత ఆలస్యంగా వస్తారో అంత భవనము పాతదైపోతుంది కదా. నూతన భవనము తయారైతే రోజురోజుకు దాని ఆయువు తగ్గుతూ వస్తుంది. అక్కడైతే బంగారు మహళ్ళు తయారవుతాయి. అవి పాతవిగా అవ్వవు. బంగారు సదా మెరుస్తూనే ఉంటుంది. అయినా శుభ్రం చేయాల్సి వస్తుంది. నగలు కూడా భలే పక్కా బంగారముతో తయారు చేసినా చివరికి మెరుపు తగ్గిపోతుంది. దానిని మళ్ళీ పాలిష్ చేయాలి. పిల్లలైన మీకు సదా ఖుషి ఉండాలి. మేము నూతన ప్రపంచంలోకి వెళ్తాము. ఈ నరకంలో ఇది అంతిమ జన్మ. ఈ కళ్ళతో చూసేదంతా పాత ప్రపంచము, పాత శరీరము. ఇప్పుడు సత్యయుగ నూతన ప్రపంచంలో నూతన శరీరాన్ని తీసుకోవాలి. పంచతత్వాలు కూడా కొత్తగా ఉంటాయి. ఇలా విచారసాగర మథనము నడవాలి. ఇది చదువు కదా. చివరి వరకు మీ చదువు నడుస్తూనే ఉంటుంది. చదువు సమాప్తమైతే వినాశనమైపోతుంది. కావున స్వయాన్ని విద్యార్థిగా భావించి ఈ సంతోషంలో ఉండాలి. భగవంతుడు మమ్మల్ని చదివిస్తున్నారని సంతోషంగా ఉండాలి కదా. ఈ ఖుషి తక్కువైనదేమీ కాదు. కానీ జతజతలో మాయ కూడా ఉల్టా కర్మలను చేయిస్తుంది. ఐదారు సంవత్సరాలు పవిత్రంగా ఉంటారు. తర్వాత మాయ కింద పడేస్తుంది. ఒక్కసారి పడిపోయిన తర్వాత ఆ స్థితి మళ్ళా రాదు. మనము పడిపోతే ఆ ఘృణాభావము ఉంటుంది. పిల్లలైన మీరిప్పుడు అంతా గుర్తుంచుకోవాలి. ఈ జన్మలో చేసిన పాపాలు ప్రతి ఆత్మకు తన జీవితము గురించైతే తెలుసు కదా. కొందరు మందబుద్ధిగా, కొందరు విశాల బుద్ధిగా ఉంటారు. చిన్నతనపు చరిత్ర గుర్తు అయితే ఉంటుంది కదా. ఈ బాబా కూడా తన చిన్నతనపు చరిత్రను వినిపిస్తారు కదా.
బాబాకు ఆ ఇల్లు మొదలైనవి కూడా గుర్తున్నాయి. కానీ ఇప్పుడు అక్కడ కూడా అన్ని నూతన భవనాలు తయారై ఉంటాయి. ఆరు సంవత్సరాల నుండి తమ జీవిత కథ జ్ఞాపకముంటుంది. ఒకవేళ మర్చిపోతే మందబుద్ధని అంటారు. తండ్రి చెప్తున్నారు, మీ జీవిత కథను రాయండి. జీవితానికి సంబంధించిన విషయము కదా. జీవితంలో ఎంత చమత్కారము జరిగిందో అర్థమవుతుంది. గాంధీ, నెహ్రూ మొదలైన వారి జీవిత కథలు ఎంత పెద్ద పెద్ద గ్రంథాలుగా తయారయ్యాయి. వాస్తవానికి మీ జీవితము చాలా అమూల్యమైనది. మీరు మీది అద్భుతమైన జీవితము. ఇది అత్యంత విలువైన అమూల్యమైన జీవితము. దీని విలువ వెలకట్టలేము. ఈ సమయంలో మీరు మాత్రమే సర్వీస్ చేస్తారు. ఈ లక్ష్మీనారాయణులు కొంచెం కూడా సర్వీసు చెయ్యరు. ఇతరులను కూడా ఇటువంటి జీవితము తయారు చేసే మీ జీవితము అత్యంత అమూల్యమైనది. ఎవరైతే బాగా సర్వీసు చేస్తారో వారి మహిమాయో వారు మహిమాయోగ్యులుగా అవుతారు. వైష్ణవీదేవి మందిరము కూడా ఉంది కదా. ఇప్పుడు మీరు సత్యసత్యమైన వైష్ణవులుగా అవుతారు. వైష్ణవులంటే పవిత్రులు. ఇప్పుడు మీ ఆహార పానీయాలు కూడా వైష్ణవంగా ఉన్నాయి. మొదటి నెంబరు వికారము విషయంలో అయితే మీరు ఎలాగైనా వైష్ణవులే, పవిత్రులే. జగదంబ పిల్లల జగదాంబ పిల్లలందరూ బ్రహ్మకుమార కుమారీలే కదా. బ్రహ్మ మరియు సరస్వతులు, మిగిలిన వారంతా వారి సంతానము. నెంబర్ వారు దేవీలు కూడా ఉన్నారు. వారు పూజింపబడతారు. కానీ వారికి చూపించినన్ని భుజాలు మొదలైనవన్నీ అర్థం లేనివి. అదంతా అసత్యము. మీరు చాలామందిని మీ సమానంగా చేస్తారు. అందుకు గుర్తుగా అన్ని భుజాలనిచ్చారు. బ్రహ్మకు కూడా వంద భుజాల వారిగా, వేయి భుజాల వారిగా చూపిస్తారు. అవన్నీ భక్తి మార్గంలోని విషయాలు. దైవీ గుణాలను కూడా ధారణ చెయ్యాలని మీకు తండ్రి చెప్తున్నారు. ఎవ్వరికీ దుఃఖాన్నివ్వకండి. ఎవరికైనా ఉల్టా సుల్టా మార్గము తెలిపి సర్వనాశనము చేయకండి.
తండ్రిని వారిచ్చే వారసత్వాన్ని స్మృతి చేయమనే ముఖ్యమైన విషయమొక్కటే తెలిపించండి. మంచిది. मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, గాయనము లేక పూజకు యోగ్యులుగా అయ్యేందుకు పక్కా వైష్ణవులుగా అవ్వాలి. ఆహార పానీయాల శుద్ధతతో పాటు పవిత్రంగా ఉండాలి. ఈ అమూల్యమైన జీవితంలో సర్వీస్ చేసి అనేక మంది జీవితాలను శ్రేష్టంగా చేయాలి. రెండో పాయింట్, ఆత్మ ప్రకాశము పెరిగే విధముగా తండ్రితో యోగాన్ని జోడించాలి. ఏదైనా వికర్మ చేసి మీ ప్రకాశాన్ని తగ్గించుకోరాదు. మీకు మీరు మిత్రులుగా అవ్వాలి. వరదానము, స్వస్థితి యొక్క సీటుపై స్థితమై ఉండి పరిస్థితులపై విజయాన్ని ప్రాప్తి చేసుకునే మాస్టర్ రచయిత భవ. వివరణ, ఎటువంటి పరిస్థితి అయినా ప్రకృతి ద్వారా వస్తుంది. కనుక పరిస్థితి అనేది రచన. స్వస్థితిలో ఉండేవారు రచయితలు. మాస్టర్ రచయితలు లేక మాస్టర్ సర్వశక్తివంతులు ఎప్పుడూ ఓడిపోరు. అది అసంభవము. ఒకవేళ ఎవరైనా తమ సీటును వదిలేస్తే ఓడిపోతారు. సీటు వదిలేయడం అనగా శక్తిహీనులుగా అవ్వడం. సీటు యొక్క ఆధారముపై శక్తులు స్వతహాగా వచ్చేస్తాయి. ఎవరైతే సీటు నుండి క్రిందికి దిగి వచ్చేస్తారో వారికి మాయ యొక్క ధూళి అంటుకుంటుంది. బాప్దాదా యొక్క ప్రియమైన పిల్లలు మరజీవ జన్మధారులైన బ్రాహ్మణులు ఎప్పుడూ దేహాభిమానమనే మట్టిలో ఆడుకోరు. స్లోగన్: దృఢత కఠినమైన సంస్కారాలను కూడా మైనము వలె కరిగిస్తుంది, అనగా సమాప్తం చేసేస్తుంది. ఈరోజు అవ్యక్త ఇషారా పాయింట్: ఎలాగైతే జ్ఞానస్వరూపులుగా ఉన్నారో అలా స్నేహస్వరూపులుగా కూడా అవ్వండి. జ్ఞానము మరియు స్నేహము రెండు కంబైన్డ్గా ఉండాలి. ఎందుకంటే జ్ఞానమంటే బీజము, నీరు స్నేహము వంటిది. బీజానికి నీరు లభించకుంటే ఫలములను ఇవ్వదు. జ్ఞానముతో పాటు హృదయపూర్వకమైన స్నేహముంటే ప్రాప్తి అనే ఫలము లభిస్తుంది. ఓం శాంతి.